Praise the Lord. ప్రవక్త అంటే ఏమిటి? నేను పాస్టర్ సూరిబాబు, మచిలీపట్నం, విజయవాడ నుండి. ఎస్, మరి అన్న రీతిగా ప్రవక్త అంటే ఏమిటి అంటే, ప్రవక్త యొక్క అర్థం ఏమిటి అని కనుక ఆలోచన చేస్తే, దేవుని మాటను దేవుని ప్రజలకు చెప్పేవాడు ప్రవక్త. హల్లెలూయా. అంటే దేవుని మాట అంటే ఏమిటి? దేవుని మాట అంటే దేవుని యొక్క లేఖనాలలో ఉన్నటువంటి ఆదికాండము దగ్గర నుంచి ప్రకటన గ్రంథము వరకు ఉన్న మాటలను చెప్పేవారిని ప్రవక్త అనరు. దేవుని మాట చెప్పటం అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలను చెప్పేవారు దేవుని యొక్క ప్రవక్తలు అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఏమి మాటలు చెప్తారు అంటే గనక, పరిశుద్ధ గ్రంథంలోనికి వెళితే అలనాడు సమూయేలు ప్రవక్త సౌలును అభిషేకించాడు. సౌలు తర్వాత దావీదును అభిషేకించాడు. ఈ మాటలన్నీ కూడా మనకి అరవై ఆరు పుస్తకాలలో సమూయేలు గ్రంథమందు రాయబడి ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాలలో భాగముగా సమూయేలు గ్రంథములో రాయబడి ఉన్నాయి. అయితే మరి ఆ సమూయేలు ప్రవక్త ఆ సమూయేలు యొక్క గ్రంథమును రాయక మునుపే దేవుడు సమూయేలు ప్రవక్తతో ఏం చెప్పారో వాటిని జరిగించటానికి ఇష్టపడ్డాడు ఈ సమూయేలు ప్రవక్త. అంటే అక్కడ రాయబడి ఉన్న వాటిని కాదు చెప్పింది ఆయన. అక్కడ పరలోకము నుండి అతనికి ఏ మాట అయితే దేవుడు చెప్పారో ఆ మాటను సమూయేలు ప్రవక్త చేయటం జరిగింది. అలా చేస్తూ ఉన్నప్పుడు చాలామంది ప్రవక్తలని ఆ రోజుల్లో గనక, ఏ రోజుల్లో అండి, గడిచిన కాలములో చంపుతా ఉండేవాళ్ళండి.
చంపేసేవాళ్ళు. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఈ మాటలన్నీ రాయబడి ఉంటాయి. ప్రవక్త అని వినబడితే చాలు అతన్ని చంపాలి అనుకునేవారండి. చంపి అతన్ని ముగించాలి అతని చరిత్ర అనుకునేవాళ్ళు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈ టైంలో అయితే కనుక ఎవరైనా ప్రవక్తని పెట్టుకుంటే చాలు ముందు చంపటం కాదు, కానీ ఇప్పుడు చంపితే మరి నేరం అయిపోద్ది కదా, మళ్ళీ జైల్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా. అందుకనే ప్రవక్త అని పెట్టుకుంటే చంపటం కాదు కానీ తొక్కాలనుకుంటారండి. అసలు మామూలుగా కాదు, ప్రవక్తని పెట్టుకుంటే చాలు ఇంకా తొక్కేద్దాం అంటే ఇతడు దేవుని మాటను చెప్పేవాడా అంటే, దేవుని మాట అంటే బైబిల్లో ఉన్న మాటలు చెప్తే అతడు బోధిస్తూ ఉన్నాడు, అది కాదు. వాళ్ళకేం బాధ ఉండదు అలా బోధిస్తూ ఉంటే. ఎప్పుడైతే ఈ ప్రవక్త అంటారో దేవుని మాటని ఇతడు చెప్తాడా అని చెప్పేసి అని బాధ అయిపోతూ ఉంటుందండి. అందుకనే తొక్కి పారేయాలనుకుంటారు. తొక్కితే మళ్ళీ లెగకూడదు, ఇంకా మరలా ఏమంటారో దాన్ని, ఇంకా మరలా లెగిచి అతడు ముందుకు సాగకూడదు అన్నట్లుగా మట్టానికి తొక్కేయాలని ఈ రోజుల్లో ఆలోచనలు చేసి ముందుకు వెళుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో నా దగ్గరికి ఒక కుర్ర యవనస్తుడైన సేవకుడు వచ్చాడండి. యవనస్తుడు వచ్చాడు. ఆ రోజు నేను ఎక్కడికో బయటకు వెళ్ళి మా ఇంటికి వచ్చాడు అతను. నేను బయటికి వెళ్ళి చాలా ఎందుకో జర్నీ చేసి నీరసముగా ఉన్నాను, ఎందుకో కొంచెం బాగా నలితిగా ఉన్నాను, కొంచెం కంటే ఎక్కువగా బాగా నలితిగా ఉన్నాను. బాడీ అంతా కూడా సంథింగ్ ఏదో జ్వరం వచ్చినట్లుగా వణుకుతా ఉంది. ఆ టైంలో వచ్చాడు ఆ యవనస్తుడైన సేవకుడు. ఒక మీటింగ్కి రమ్మన్నాడు నన్ను. మనమందరం కలిసి ఒక చాట కూడుకుంటున్నాం, ప్రజలందరినీ తీసుకురమ్మని నాతో చెప్పాడు. చెప్పిన తర్వాత అలాగేనయ్యా అన్నాను. అన్న తర్వాత ఒక కవర్ ఇవ్వబోతున్నాడు, అంటే ఆహ్వాన పత్రిక. అతడు చక్కగా బట్టలు వేసుకున్నాడు, వైట్ బట్టలు, తన మీద కోట్ వేసుకున్నాడు, అంత బాగానే ఉంది. అయితే ఇక ఇస్తూ నా పేరు అడిగారు, చెప్పటం జరిగింది. మీరా, నాకు తెలుసు అన్నాడు. అతడు నాకు తెలియదు, నేను మాత్రం అతనికి తెలుసు. అయితే ఆ తర్వాత పేరు రాసిన తర్వాత ఈ ప్రక్కనేమన్నా రాయాలా అంటున్నాడు. ఈ ప్రక్కనేమన్నా రాయాలా? ఏమి రాస్తాడబ్బా, ఏమీ రాయ అవసరం లేదంటున్నాను నేను.
పాస్టర్ సూరిబాబు గారు, లేకపోతే మీ పేరేంటంటే సూరిబాబు గారు అని చెప్పాను. రాశారు అక్కడ ఆ ఆహ్వాన పత్రిక మీద, ఆ ఎన్ కవర్ మీద రాయటం జరిగింది. ఇంకేమి రాయాలి, ఇంకేమి రాయాలి. అతడు వెళ్ళిపోయాక నేను ఆలోచించా, ఓహో అతడిలో ఉన్నటువంటి ఆ చెడ్డ ఆలోచన ఏంటంటే ఇతడు ప్రవక్తని రాపించుకుంటాడేమో, ఎందుకంటే మళ్ళీ మేము తొక్కాలి. అర్థమైందా? వాళ్ళు తొక్కితే మట్టానికి వెళ్ళిపోతే ఇంక దేవుడు ఎందుకు పిలవటం నన్ను? అర్థమైందండి? తొక్కాలని ప్రయత్నిస్తారు. ఎంతగా అదమాలనుకుంటారో తొక్కాలనుకుంటారో దేవుడు అంతగా లేపుతూ ఉంటాడండి. ఎవరితోనైనా పెట్టుకోవచ్చండి. వాళ్ళు పోయి పోయి సృష్టికర్తతోనే పెట్టుకుంటారు. ఆయన పనే చేస్తున్నామంటారు. ఆయనతోనే విరుద్ధం పెట్టుకుని లేనిపోయిన కష్టాలన్నీ కూడా కొని తెచ్చుకుంటా ఉంటారండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, అంటే ప్రవక్తలు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను పరిశుద్ధ గ్రంథములో అనేకమైన విషయాలు, జరగబోయే విషయాలను, శ్రమల గూర్చి, ఆనందము గూర్చి, లేకపోతే ఎలా ప్రవర్తించాలో, ఎలా నడవాలో, వీటన్నిటి గురించి దేవుడు ప్రతి ప్రవక్త ద్వారా దేవుని ప్రజలకు తెలియపరచడం జరిగింది. ఆ మాట చొప్పున ఎవరెవరైతే నడిచారో వారందరూ కూడా దేవుని కృపకు పాత్రులయ్యారు. ఎవరైతే నడవలేదో వారు కొన్ని కష్టాలు, అంటే ప్రవక్తలు చెప్పిన మాటలు వినకుండా ఎవరైతే ఉన్నారో వారు కొన్ని కష్టాలను కూడా అనుభవించటం జరిగింది. మరి ఇప్పటికి కూడా అపోస్తలుడైన పౌలు పత్రికలలో చెప్పటం జరుగుతూ ఉంది. కొద్దిమందిని సువార్థికులుగాను, మరికొద్ది మందిని యాజకులుగాను, అంటే సంఘ కాపరులుగా, ఇంకొద్ది మందిని ప్రవక్తలుగాను, ఇంకొద్ది మందిని అపోస్తులుగాను ప్రభు ఏర్పరచుకున్నారని ఈ యొక్క అపోస్తులుడైన పౌలు అనేకమైన విషయాలను ఆయన సంఘానికి పత్రికలను రాస్తూ సార్వత్రిక సంఘమును అనేక మందిని ఆ మాటలు చొప్పున నడవమనటం జరుగుతూ ఉందండి. అయితే వీళ్ళకి ప్రవక్తలు లేరు, రారు అని చెప్తూ ఉంటారండి. ఎక్కడిది మాట? వాళ్ళ బుర్ర పనిచేయదు సరిగ్గా. ఎక్కడదంటే వీరు ఖురాన్లో ఉన్న మాటని ఖురాన్లో చెప్పటం జరుగుద్ది. ఏమని? మహమ్మద్ ప్రవక్త తర్వాత ఇంకా ప్రవక్తలు ఎవరూ రారు, ఆయననే నమ్మాలి, ఆయన తర్వాత వచ్చేవారిని ఎవరిని నమ్మటానికి, ప్రవక్తని పిలవటానికి, విశ్వసించటానికి వీల్లేదని ఖురాన్ చెప్పిన మాటను తీసుకొచ్చి ఖురాన్ చెప్పిన మాటను తీసుకొచ్చి వీరు పరిశుద్ధ గ్రంథం చెప్పినట్లుగా చెప్తా ఉంటారండి. ఎందుకు వాళ్ళకంత బాధ అంటే, ప్రవక్త అంటే మళ్ళీ దేవుని మాట చెప్తాడు, చెప్తే ఏమవుద్ది? వాళ్ళకి నష్టం కలుగుద్ది. ఏమి నష్టం కలుగుద్ది? వారి మాట ఎవరు వినరో. ఎవరు వినకపోతే ఏమైపోవాలి? సమూయేలు ప్రవక్త నడుస్తూ ఉండగా ప్రజలందరూ కూడా సమూయేలు ప్రవక్త మాట విన్నారు. ఏమండి? అదే రీతిగా ఏ ప్రవక్త అయినా సరే దేవుని మాటను ప్రజల యొద్దకు తీసుకువెళుతున్నప్పుడు ఖచ్చితంగా విని ప్రభు యొక్క కృపకు పాత్రులయ్యారే కానీ ఆ మాటను తిరస్కరించడానికి ఇష్టపడలా, తిరస్కరించి కష్టాల పాలవటానికి ఇష్టపడలా. అందుకనే ఈ ప్రవక్తలు లేరని చెప్తే బాగుంటుందని కొద్దిమంది పనిగట్టుకుని బురద జల్లటానికి, తొక్కటానికి బయలుదేరుతూ ఉంటారు. అలా దేవుని ప్రవక్తలు లేకపోతే, దేవుడు ప్రవక్తలను పంపకపోతే అనేక మంది అన్య జనాంగం, అనేక మంది ప్రభు వైపుకి తిరిగేవారు కాదు, నాలాంటి వారు తిరిగేవారు కాదు. ఇంకా అనేక మంది రకరకాల రకరకాల ప్రభుతో సంబంధం లేకోకుండా వారి యొక్క కులమును బట్టి, జాతిని బట్టి, వారి ధనమును బట్టి, వారి ఉద్యోగమును బట్టి, వారి ఆలోచనలను బట్టి, వారి స్టేటస్ను బట్టి దూరంగా నడిచే వాళ్ళని అనేక మందిని ప్రభు తన ప్రవక్తలను వినియోగించుకుని ఆయన వైపుకు త్రిప్పుకుని ఇప్పటికీ నిన్న నేడు నిరంతరము ఈ భూమి ఈ భూమి ఉన్నంత కాలము ప్రవక్తలను ఏర్పరచుకుంటాడు. ఆయన ఏర్పరచుకుని తన పనిని తను జరిగిస్తూ ఉంటాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.
ఆ ప్రవక్తల జోలికి ఎవరొచ్చినా సరే ఆయన మాత్రము ఊరుకోడు. ఎందుకంటే ఆయన గనక ప్రవక్తని చెప్తే, ఆ సృష్టికర్త గనక ప్రవక్తగా సిద్ధపరిస్తే ఆ ప్రవక్త ఖచ్చితంగా ఆ ప్రవక్తని కించపరచాలన్నా, తొక్కాలన్నా, వేధించాలన్నా, శోధించాలన్నా ఖచ్చితంగా ఎవరైనా సరే మూల్యము చెల్లించుకుంటారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కాబట్టి అది ఈ ప్రవక్తలు అంటే అండి. ఆ ప్రవక్తలు స్వార్థమైన మాటలు చెప్పరు, వారి స్వలాభము కోసము చెప్పరు, వారికి నోటికొచ్చినది చెప్పరు. నోటికొచ్చింది చెప్పేవాళ్ళు, స్వార్థమైనది చెప్పేవారు, దేవుని చిత్తము లేకుండా చెప్పేవారు ప్రవక్తలు కానే కాదండి. దేవుడు ఏం చెప్పాడో అదే చెప్తారు. దేవుడు చెప్పిన మాటను, దేవుడు తెలియపరచమన్న ప్రణాళికలను, ఉద్దేశాలను, ఆయన చిత్తమును, భూత భవిష్యత్ వర్తమాన కాలములను తెలియపరిచేవారు ప్రభు చిత్తము చొప్పున మాత్రమే. ఒక మాట కలపటము కానీ ఒక మాట తీయటము కానీ కాకుండా ప్రభు ఏం చెప్పారో అది చెప్పటమే ప్రవక్తల పని అని మనం చేస్తున్నాం. యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి వెళ్ళటం జరిగింది. దేవుడు ఏం చెప్పాడో యెషయా ప్రవక్తకి హిజ్కియాతో చెప్పమని అదే మాట చెప్పాడు. అతని మరణాన్ని గురించి సంతోషమైతే సంతోషం అని చెప్తారు, బాధ అయితే బాధ అని చెప్తారు, లేదా సరి చేసుకోమంటే సరి చేసుకోమని సమూయేలు ప్రవక్త సౌలుకు చెప్పినా వినలేదు. అంటే ఉన్న మాటని ఉన్నది ఉన్నట్లుగా, ప్రభు చెప్పింది చెప్పినట్లుగా చెప్పేవారు ప్రవక్తలు అని మనం చేస్తున్నాం. అలా చెప్పేటప్పుడు ఆ మాట అన్నప్పుడు వారు కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినను నా ప్రభువుకి మహిమకరంగా, నా ప్రభు చిత్తము నెరవేరాలని, నా ప్రభు యొక్క చిత్తమే నెరవేరాలని వారు ఆలోచిస్తూ ప్రభు చిత్తానికి తల ఒగ్గి ప్రభు ప్రణాళికలను ప్రజలలోనికి తీసుకువెళ్ళేవారు దేవుని ప్రవక్తలు అని మనం చేస్తూ ఈ మాటలను మీరు ఆలోచింపచేయండి. మీ మీ జీవితాల్లో జరిగిన సన్నివేశాలను గుర్తు తెచ్చుకుని ఆ దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్తలను గుర్తించి వారితో మీరు ముందుకు సాగమని మనం చేస్తూ ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన. Thank you Lord. ఎంత గొప్ప దేవుడు అయ్యా నీవు. ఇదిగో తండ్రి, ఈ రోజుల్లో మీ మాట ఇనని ప్రజలు, తెలుసుకోవాలని ఆరాటపడే ప్రజలు చాలామంది ఉంటారు నాయన. వారు మీరు ఏర్పరచుకున్న ప్రవక్తలతో వారు నడిస్తే వారి గురించి బహుస్పష్టముగా మీరు మాట్లాడతారు నాయన. బహుసూటిగా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు వారి జీవితాలలో జరుగుతున్నవి, జరగబోతున్నవి, జరిగిపోయినవి, వీటన్నిటి గురించి కూడా మీరు నాయన మీ ప్రవక్తల ద్వారా ప్రజలతో మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. ఆ మాటల కోసము ఎంతమంది అయితే పరితపిస్తూ ఉన్నారో, మీ మాట కోసము పరితపిస్తున్నారో వారందరూ కూడా మీరు సిద్ధపరిచిన ప్రవక్తలతో కలిసి జీవితకాలము నడుస్తూ మీ కృపకు పాత్రులవుతూ వారి వారి జీవితాలను, వారి నడకలను, వారి ఉద్దేశాలను మీ చిత్తానుసారంగా సరిచేసుకుని మీ పాదములు పట్టుకుని మీ కృపకు పాత్రులైనట్లుగా నా ప్రజలను, ఆశగొని ఉన్న ఆత్మలను తృప్తిపరిచే రీతిగా ప్రవక్తల దగ్గరికి చేర్చి నడిపించమని, వారిని జతపరచమని యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రతి ఆదివారము మచిలీపట్నంలో, విజయవాడలో ఆరాధన జరుగుతుంది. మచిలీపట్నంలో ఉదయం పది గంటల నుండి ప్రతి ఆదివారం ఒంటి గంట వరకు ఆరాధన జరుగుతుంది. అదే రీతిగా విజయవాడలో అయితే కనుక ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు విజయవాడలో ఆదివారం సాయంత్రం ఆరాధన జరుగుతుందని మనం చేస్తూ ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రభుని ఆరాధించే బిడ్డలుగా మార్చి స్థిరపరిచి నడిపించునుగాక. Praise the Lord.